హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి మార్చ్ 4, 2024, ఇవాళ సోమవారం. ముందుగా ఒక రైతులకి చెప్పేది నేనేంటంటే, కర్ణాటక బళ్ళారి ఏరియాలో లారీ కరెంటు తీగలు తగిలి లారీతో పాటు మిరపకాయల బస్తాలన్నీ తగలబడ్డాయండి. అలాగే గుంటూరులో కూడా మొన్న శనివారం మిర్చి ఎగుమతి కొట్టు దగ్గర లారీ మన తీగలు తగిలి 2-3 బస్తాలు కాలిపోయినాయి. సో జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండనే చెబుతున్నాను. ఇంకా చివరి దాకా చూడండి, అన్ని రకాలు చెబుతాను. మార్కెట్కి ఇవాళ ఎరవెల్స్ వచ్చేసి 3 రోజుల మీద 2 లక్షల బస్తాలు వచ్చినాయండి. యార్డ్లో సరుకులు అయితే బాగానే కనబడుతున్నాయండి, కిటకిటలాడుతున్నాయి. కానీ సూపర్ డీలక్స్ రకాలు అసలు మర్చిపోండి, లేవు. ఏదో ఉన్న దాంట్లో బెస్ట్ డీలక్స్ రకాలు ఒక 30% ఉంటాయి, మిగతా 70% ఇగురు పిక్కలు, మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు అంతే ఎక్కువ. సో మార్కెట్ సీడ్ రకాలకి 34కి నాకైతే స్లోగానే ఉంది. సీడ్ రకాలు అన్నిటికీ స్లోగానే అనిపించింది. ఒక తేజాకే స్టడీ అనిపించిందండి, మిగతా అన్ని స్లో అనిపించింది 34తో సహా మిగతా సీడ్ రకాలని. కానీ ఇగురు పిక్కలు, మీడియాలు చాలా కనబడ్డాయి, మీడియాలు, ఇగురు పిక్కల రకాలు. ముందుగా రిక్వెస్ట్ అండి, చివరి దాకా చూడడం మర్చిపోమాకండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం కర్నూలు డీడీలు మాట్లాడుకుంటే ఇగురు పిక్కలు కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి. కొన్ని చోట్ల సేల్స్ అవ్వలేదు, కొన్ని చోట్ల సేల్స్ అయినాయి. 11,000 నుంచి 10,500 నుంచి 12,000, మహా అంటే 13,000 దాకా కొన్నారండి. మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, తెల్లదనాలు ఇవన్నీ దాంట్లోనే పోయింది. ఇంకా ఉన్న దాంట్లో మీడియం రంగు బ్రహ్మాండంగా ఉంటే 14,000, మీడియాలోనే కాస్త రంగు బ్రహ్మాండంగా ఉంటే కర్నూలు డీడీ. మీడియం బెస్ట్లో అయితే 15,000 మహా అంటే, అంత మించి కొనట్లేదు. 14,000, 14,500, 15,000 దాకా, 13,000 నుంచి 14,000, 14,500, 15,000 దాకా మీడియం బెస్ట్ రకాలు మంచి రకాలు కొన్నారు. ఇంకా బెస్ట్ రకాలు తక్కువ ఉన్నాయి, డీలక్స్ రకాలు తక్కువ ఉన్నాయి. బెస్ట్లు అయితే 16,000 నుంచి 17,000, డీలక్స్ 17,500, ఎక్కడన్నా లాట్ 18,000 వేస్తున్నారు సూపర్ డీలక్స్ ఉంటే కర్నూలు డీడీ. ఇంకా 341 కూడా పిక్కలు తగిలినాయి, మీడియం బెస్ట్ రకాలు తగిలినాయి. పిక్కలు 12,000, 12,000 నుంచి 13,000 అండి. మీడియాలు అయితే 14,000 నుంచి 15,000, అంతమించి కొంటల. మీడియం బెస్ట్లు 16,000 చూశాను ఎక్కువ. బెస్ట్లు అయితే 17,000, 17,500, 18,000, డీలక్స్ 19,000 చూశానండి 341 నేను. అంతమించి 341 19,000 పైన సూపర్ డీలక్స్ రకాలు నాకు కనపడలే. యాడ్లు ఎక్కడ ఉంటే సూపర్ డీలక్స్ ఉండొచ్చు, నేనైతే కనపడలేదు నాకు. దాని తర్వాత నంబర్ 5 కూడా క్వాలిటీలు లేవు. ఉన్న దాంట్లో మీడియం బెస్ట్లు ఉన్నాయి, మీడియాలు ఉన్నాయి. 13,000 దాకా ఉన్నారు, 13,000, 14,000 దాకా ఉన్నారు. మీడియాలు అంత మించి కొనలా. ఇంకా మీడియం బెస్ట్ రకాలు సేల్స్ అవ్వాలా. బెస్ట్ రకాలు సేల్స్ అయినాయి 17,000 నుంచి 18,000 డీలక్స్. సారీ 17,000 అండి నంబర్ 5 డీలక్స్ 17,000 ఇవాళ, 18,000 లేదు, 17,500 కూడా లేదు. 18,000 ఉన్న దాంట్లో బెస్ట్ డీలక్స్ 16,000, 16,500, డీలక్స్ 17,000 అండి నంబర్ 5, అంత మించి లేదు.
ఇంకా కుబేరా 273, కుబేరా 273 12,000 నుంచి 14,000 అడిగారండి బెస్ట్లు. డీలక్స్ కంపెనీలో కుబేరా 273 మాత్రం 12,000 నుంచి 13,000 దాకా మీడియం బెస్ట్లు. బెస్ట్లు ఉంటే 14,000, డీలక్స్ 15,000, 15,500 సూపర్ డీలక్స్ జరిగింది 273. ఇంకా 5531 సింజెంటా బ్యాడిగి చల్లదనాలు మీడియాలు 10,500 నుంచి 11,000, 12,000 దాకా చూశానండి. మీడియాలు, మీడియం బెస్ట్లు, చల్లదనాలు, మీడియాలు పిక్కలు, చల్లదనాలు, మీడియం బెస్ట్ చల్లదనాలు. ఇంకా మీడియం బెస్ట్లు మ్యాక్సిమంగా 13,000 నుంచి 14,000 బెస్ట్లు జరుగుతున్నాయి. డీలక్స్ 15,500, సూపర్ డీలక్స్ 5531 సింజెంటా బ్యాడిగి ఎక్కడన్నా ఒక చోట కనబడుతున్నాయి, 15,000 పడ్డాయి. ఎక్కువ 14,000 బెస్ట్లు జరుగుతున్నాయి 5531 సింజెంటా బ్యాడిగి 11,000 నుంచి జరుగుతున్నాయండి. 355 బ్యాడిగి కూడా 13,000 నుంచి పిక్కలు ఉన్నాయండి. మర్చిపోయి పిక్కలు 10,000, 11,000లో జరుగుతున్నాయి. మీడియాలు 13,000 కొద్ది శుద్ధంగా ఉంటే, మీడియం బెస్ట్ రకాలు ఉంటే 14,000, 15,000 అండి. 14,000 ఎక్కువ మీడియం బెస్ట్లు కూడా. బెస్ట్లు అయితే 15,000 నుంచి 16,000, డీలక్స్ 17,000, 17,500 చూశాను. ఇంకా అంత 18,000 వేసే రకం నాకు కనపడలా. సూపర్ డీలక్సే నేను 17,000, 17,500, 17,800 దాకా చూశాను 355 బ్యాడిగి. ఇంకా దాని తర్వాత ఆర్మూరు ఇవాళ మార్కెట్ స్లో అనిపించిందండి నాకు. పిక్కలు 12,000 వేశారు, మీడియాలు 13,000 వేశారు, మీడియం బెస్ట్లు 13,500, ఎక్కువ 13,500 అడిగారు మీడియం బెస్ట్లు. బెస్ట్లు అయితే 14,000 దాకా చూశాను. 14,500 డీలక్స్ చూశానండి. సూపర్ డీలక్స్ మార్కెట్లో ఎక్కడ కనపడలేదు. 15,000 వేసే రకాలు ఏమైనా ఎక్కడన్నా ఉంటే 15,000 ఉండొచ్చు, కానీ డీలక్స్ మాత్రం బెస్ట్ డీలక్స్ 14,000, 14,500 అయింది ఆర్మూర్. 26లు కూడా 14,000 నుంచి 15,000 సైజ్ తక్కువ రకాలు అడుగుతున్నారు. బెస్ట్లు ఉంటే 15,500 నుంచి 16,000 టాప్ డీలక్స్ 26. షార్క్ 1లు కూడా ఇవాళ 14,000 నుంచి జరుగుతున్నాయండి. 14,000 నుంచి 15,000, 16,000 దాకా బెస్ట్లు జరుగుతుంటే డీలక్స్ 17, 16,500 నుంచి సన్నం టైప్ ఉంటే 17,000 జరిగింది. షార్క్ 1 కానీ జీనీ 2626 ఈ రెండు దాని కింద వస్తాయి, అవి రెండు దాని కింద వస్తాయి. తర్వాత క్లాసిక్లు 12,000 నుంచి 13,000 ఎక్కువైనండి బెస్ట్లు. డీలక్స్ ఉంటే 13,500, 14,000 కష్టం. సీడ్ రకాలు మ్యాక్సిమంగా కొన్ని సీడ్ రకాలు, క్రాసింగ్ రకాలు ఏ అయినా సరే 11,000 నుంచి 12,000, బెస్ట్లు 13,000 అంతేనండి. 13,000 టాప్ సీడ్ రకాలు చాలా వరకు నేను చూసినవి అన్నీ అంతే, 11,000 నుంచి 13,000 అండి, అంతమించి పోట్ల. 275, సూరజ్ 19, సినర్జీ ఇవన్నీ అయ్యే రేట్లేనండి. 13,000, 13,500, 14,000 లేదండి మార్కెట్లో, ఎవరు ఇవ్వట్ల రేట్లు. సీడ్ రకాలు 13,000 కొన్నారు బెస్ట్లు అని. తర్వాత బుల్లెట్లు కూడా బెస్ట్లు అయితేనే పోతున్నాయండి. 14,000, 14,500 బెస్ట్లు. డీలక్స్ సూపర్గా ఉంటే 15,000 బుల్లెట్లు. 2043 సైజ్ తక్కువ రకాలైతే 11,000 నుంచి 13,000 మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు 14,000 దాకా ఉంది బాగుంటే. మీడియం బెస్ట్ రకాలు 273 కాబట్టి 2043 అన్ని చోట్ల సేల్ అవ్వాల, చాలా చోట్ల ఆగిపోయింది. బెస్ట్ 16,000, డీలక్స్ 17,000 అండి. 2043 2043 17,000 పని లేదు. ఎల్లో చిల్లీ, ఎల్లో గోల్డ్ ఎక్కడ కనపడలేదండి, కనపడితే అప్డేట్ చేసేవాడిని, ఎక్కడ కనపడలే. దాని తర్వాత మనకు ఈ 334 మన బంగారం అండి, బంగారం కూడా క్వాలిటీ లేవండి, క్వాలిటీ లేవు బంగారం. 13,000 నుంచి 14,000 బెస్ట్, బెస్ట్ ప్లస్ ఉంటే 14,500, డీలక్స్ 15,000, 16,000 అంత క్వాలిటీ సూపర్ డీలక్స్ యాడ్లో లేదు. అన్నీ మీడియం బెస్ట్లు బెస్ట్లే వచ్చాయి పుల్లెడు బంగారం కూడా. ఇక 334 మార్కెట్ ఎప్పట్లాగే స్లోగానే ఉంది. సూపర్ 10 కూడా అంత క్వాలిటీ లేవు. 334లో కూడా క్వాలిటీలు రావట్లా. పిక్కలు వస్తున్నాయండి, 11,000 నుంచి 12,000 పిక్కలు. మీడియాలో అయితే 13,000, మీడియం బెస్ట్ అయితే 14,000, 14,500 ఎక్కువే జరిగింది. మీడియం బెస్ట్ రకాలు బాగుంటున్నాయి, రంగులు బాగుంటున్నాయి. 14,000, 14,500 ఎక్కువ జరిగింది. బెస్ట్లు 15,000. ఎక్కడన్నా దేశవాళీ నంద్యాల టైప్ ఉంటే 15,500, డీలక్స్ 16,000 334 అంత మించి అవ్వాల. సూపర్ 10 కూడా 15,000 నుంచి 16,000 దాకా బెస్ట్, డీలక్స్ 16,500. 17,000 అన్నారండి సూపర్ డీలక్స్. నేను చూడలేదు, మరి అది అయిందో లేదో తెలియదు, మచ్చలు అయిందో లేదో చూడలేదు. ఏదైనా కానీ సూపర్ డీలక్స్ కూడా 17,000 మించి లేదు. సూపర్ 10 16,000, 16,500 అడుగుతున్నారు డీలక్స్లు. ఏదన్నా లోకల్ కౌంటర్ సేల్స్ వాళ్ళు 17,000 ఇస్తారేమో, నేను చూడలేదండి. తేజ ఒక్కటేనండి మార్కెట్ ఇవాళ స్టడీ. తేజ ఒక్క మార్కెటే స్టడీ అండి. తేజాలో కూడా పిక్కలు వచ్చినాయి, 14,000 నుంచి 16,000 దాకా పిక్కలు మీడియాలండి. మీడియం బెస్ట్ రకాలు ఉంటే 15,000 నుంచి 17,000 మ్యాక్సిమంగా బీహార్లో అడుగుతున్నారు. బెస్ట్లు మార్కెట్లో ఎక్కువ ఉన్నాయండి, 18,000 నుంచి 19,000 బెస్ట్లు తగులుతున్నాయి. 18,000, 18,500, 19,000 రకాలే ఎక్కువ ఉన్నాయి బెస్ట్లు. డీలక్స్ రకాలు తక్కువ అండి. డీలక్స్ రకాలు ఉంటే 19,500 నుంచి 20,000 టాప్. సూపర్ డీలక్స్ 20,200, 20,300 అంతే తేజ. చల్లదనాలు తేడియాలు తీసేవాళ్ళు కూడా డీసీకి మనకు వస్తే 19,000 దాకా వేసారండి. 18,500 నుంచి 19,000 వేసారు తేజ. తొడియాలు తీసేవాళ్ళు అంటే 18,000, 18,500, 19,000 దాకా కొంటున్నారు తొడియాలు తీసేవాళ్ళు. తేజ ఒక్కటే స్టడీ అనిపించిందండి, సేల్స్ బాగానే ఉంది తేజకి. తర్వాత తాళండి, తేతాలు డల్గానే ఉంది. 9,000 కాడి నుంచి 10,000, 10,500, 11,000 తేతాలు. కలగలుపుల తాళంటే 11,500. ఆర్మూర్ తాళ్ళు కూడా 8,000 నుంచి 9,000కు వచ్చింది. సీడ్ రకాల తాళ్ళు కూడా ఎక్కువ 7,000 నుంచి 7,500 జరిగింది. డీలక్స్ తాళ్ళు అంటే 8,000, రంగులు బాగుంటే కలగలుపులు ఉంటే 9,000. 9,000 అంటే 3-4 అంతాలు. ఆరుమూరు తాళ్ళు కూడా 8,000 నుంచి 9,000. ఇంకా 34 తాళ్ళు కూడా 6,500 నుంచి 7,000, 7,500 రెగ్యులర్ జరిగితే, రంగులు డీలక్స్ తాళ్ళు అంటే 8,000, అంతమించి లేదండి మార్కెట్. సో ఇదండి ఓవరాల్గా మార్కెట్ రిపోర్టు. లైక్ చేయడం మర్చిపోమాకండి, చివరి దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.